KS23 channel ప్రేక్షక దేవుళ్లకు KONDA SREENIVASU హృదయ.
తప్పులకి కాని తన తల్లి కాలరా విశ్వదాభిరామ వినురవేమ. అనగనగా రాజు మధుశల్యించును చిరుగ చంద్రవేము తీపి నుండు సాధనములో పనులు సమకూరధరలోన విశ్వదాభిరామ వినురవేమ. తప్పులెన్నువారు తండోపతండములుర్వి తనుకెల్ల నుండు తప్పు తప్పులెన్నువాడు తమ వినురవేమ. ఎంత చదువు చదివినా ఎన్ను నీతులు విన్నా హరుడవ గుణం. కష్టపెట్టబోకు కన్న తల్లి మనసు, నష్టపెట్టబోకు నాన్న పనులను. తల్లిదండ్రులన్న దైవ సన్నిధులురా లలిత సుగుణజాల తెలుగు బాల. ఆలి మాటలు విని అన్నదమ్ములు బాసి వేరుపరచునుండు వెర్రివారు కుక్కతోక బట్టి గోదావరి తీరున విశ్వదాభిరామ వినురవేమ. ఎన్నెన్ని పూజలెన్ని చేసిననేమి భక్తి లేని పూజ ఫలము కాదు. భక్తి కలిగిన పూజ బహుళ కారణముర విశ్వదాభిరామ వినురవేమ. ఒక తల్లి కడుపు వసుధలో 10 మంది పుత్రులు వరుసగా పుట్ట వెనుక ఒకరికుండు బుద్ధి ఒకరికీయుడు హరుడు విశ్వదాభిరామ వినురవేమ. ఓర్పులేని భార్యయున్న ఫలమేమి, బుద్ధి లేని బిడ్డ పుట్టి ఏమి, సద్గుణము లేని చదువది ఏలరా విశ్వదాభిరామ వినురవేమ. చెప్పకు చేసిన మేలును ఒకప్పుడై గొప్ప గొప్పలు చెప్పిన నదియును దప్పియను చిత్తమందు దలుపు కుమారి. పట్టు పట్టరాదు పట్టు విడువరాదు పట్టునేమి దివ్య పట్టవలయు పట్టు విడుట కన్నా పరగ చచ్చుట మేలు విశ్వదాభిరామ వినురవేమ. ఉప్పు లేని కూర ఒప్పదు రుచులకు, పప్పు లేని తిండి ఫలము లేదు, అప్పు లేని వాడే సంపన్నుడు విశ్వదాభిరామ వినురవేమ. కుళ్ళుబోతు వద్ద కూడి మాట్లాడినన్ గొప్ప మర్మములను చెప్పరాదు పేరు తీరు తెల్ప నూరెల్ల ముట్టించు విశ్వదాభిరామ వినురవేమ. వినదగునెవ్వరు చెప్పిన విననంతనే వేగపడక వివరింపదగున్ కనిగల్లనే నిజము తెలిసిన మనుజుడేపో నీతిపరుడు మహిలో సుమతి. తల్లిదండ్రుల మీద దయలేని పుత్రుడు పుట్టనేమి వాడు గిట్టనేమి పుట్టలోన చెదలు పుట్టవా గిట్టవా విశ్వదాభిరామ క్షమాశ.
కరిమాంసమాశకు గాలి ముందు చిక్కి కూలినట్లు ఆశ బుట్టి మనుజుడు నారీతి చెడిపోవు విశ్వదాభిరామ వినురవేమ.
అలవర్చుకోవాలి పద్యాన్ని అప్పచెప్పడం. పద్యం పాడడం అనేది చాలా మందిని ఆకర్షిస్తుంది. కాబట్టి పద్యం ద్వారా మన ఉపన్యాసాన్ని, మన భాషని పటిష్టపరుచుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి ముఖ్యంగా మన మాతృభాషలో ఉన్నటువంటి గొప్ప ప్రక్రియ ఈ పద్య ప్రక్రియ. దీన్ని మనం ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. ప్రపంచ భాషల్లో గొప్పగా పరిమళిస్తున్నటువంటి ఈ పద్య ప్రక్రియని మనందరం అందిపుచ్చుకొని మన జాహ్నవి దుర్గలాగా మీరందరూ ఎక్కువ పద్యాలు అప్పచెప్పాల్సిందిగా కోరుతూ.
తల్లినేమి వాడు గిట్టనేమి పుట్టలోన చదువు పుట్టవా గిట్టవా విశ్వదాభిరామ వినురవేమ. మేడి పండు చూడు మేలిమయ్యుండును, పొట్ట విప్పి చూడు పురుగులుండు, పిరికి వాని మదిని బింకమీలాగురా విశ్వదాభిరామ వినురవేమ. గంగి గోవుపాలు గట్టెడైనా చాలు, కడెనైనా నేమి కరువు పాలు, భక్తి గల్గ చూడు వట్టనైనా నిజాలు విశ్వదాభిరామ వినురవేమ. ఉప్పు కప్పురంబు ఒక బొర్గనుండు చూడ చూడ రుచుల జాడ వేరయ, పురుషులందు పుణ్య పురుషులే వేరయ విశ్వదాభిరామ వినురవేమ. పట్టు పట్టు రాదు, పట్టు విడు రాదు, పట్టెనేని బిగుమ పట్టువలెను, పట్టు విడుచుకున్న పాలు చచ్చుటే మేలు విశ్వదాభిరామ వినురవేమ. చంపదగిన ఎట్టి శత్రువు తన చేత చిక్కెనేని కీడు చేయరాదు, కోసం వేలు చేసి పొమ్మనుటే చాలు విశ్వదాభిరామ వినురవేమ. శ్రీరాముని దయచేతను నారునిగా సకల జనుల నౌరాయనగా ధారాళమైన నీతులు నోరుగా జీవులు పుట్టి నుడివేద సుమతి. పుట్టినప్పుడు లేదు, గిట్టినప్పుడు లేదు, పుట్టలోన కాదు కట్టెలోన మధ్యలోన కదరా మనిషికుండు వెతలు పొందు వరకే త్రిశతి. పొన్నలూరి దొంగలు దోచలేరు, దొంగలు ఎత్తుకోరు, వ్యాప్తి జనము వచ్చి పంచుకోరు. విశ్వవర్ధనంబు విద్యానంబురా లలిత సుగుణజాల తెలుగు బాల. తన కోపమే తన శత్రువు, తన శాంతమే తనకు రక్ష, దయ చుట్టంబు.
వారు ముమ్మారు కాకి అతికవచ్చు గమ్ముగాను మనసు విరిగిని మర్చేచుట రాదయ విశ్వదాభిరామ. ఉపకారికి నుపకారము విపరీతము కాదు చేయ విపరీతంగా నపకారికి నపకారము నెపవెల్లక చేయువాడు నేర్పరి సుమతి. అనువుగాని చోట అధికారం అని వేళ కొంచెమైనా నది కొదువ కాదు, కొండ కొండ అర్థమందు కొంచెమై ఉండురా విశ్వదాభిరామ వినురవేమ. పరగరాతి గుంటు పగలగొట్టవచ్చు, గుంటలన్నీ పిండి కొట్టవచ్చు, కఠిన చిత్తు మనసు కరిగింపక రాదయ్య విశ్వదాభిరామ వినురవేమ.
చీమలు పెట్టిన పుట్టలు పాములకు ఇరవైనట్లు పామరులైన హిమంబు కూడబెట్టిన భూమిలో పాలజేరు భూమిలో సుమతి. నిక్కమైన నదియు
కలునక నిలువెల్ల విషము గదరా సుమతి. పూజ కన్న లెస్స బుద్ధి ప్రధానంబు, మాట కన్న లెస్స మనసు దృఢము, కులము కన్న మిగులు గుణము ప్రధానంబు. గంగి గోపాలు గట్టెడైన చాలు, కడుగుడైననేమి కరము పాలు, భక్తి కలుగు కూడు పెట్టెడైనను చాలు. విశ్వదాభిరామ వినురవేమ. మేడి పండు చూడు మేలిమై ఉండును, పొట్ట విప్పి చూడు పురుగులుండు, పిరికివాని మదిని బింకమిలాగురా. విశ్వదాభిరామ వినురవేమ. ఇనుము విరిగినేని ఇనుమారు ముమ్మారు కాల్చి ఎతకవచ్చు క్రమముగాను, మనసు విరిగినేని మరిచెచ్చ రాదయ. విశ్వదాభిరామ వినురవేమ. పట్టు పట్టరాదు పట్టే విడువరాదు, పట్టనేని విద్య పట్టవలెను, పట్టు విడుచు కన్న పడిచచ్చుట మేలు. విశ్వదాభిరామ వినురవేమ. చెప్పులోన రాయి, చెవులోన జోరిక, కంటిలోన నలుసు, కాలి ముళ్ళు, ఇంటిలోన పోరు నింతంత కాదయా. విశ్వదాభిరామ వినురవేమ. అనువుగాని చోట నధికులమనరాదు, కొంచెమైన నదియు గొదువరాదు, కొండ యుద్ధమందు కొంచెమై ఉండునా. విశ్వదాభిరామ వినురవేమ. లాలి చెయ్యకు సరసమంతనంత విరసమగును, మాట జారనేని మరిచెచ్చరాదయా. తెలుసు మెలుగుమయ్యా తెలుగు బిడ్డ. మతములెన్ని ఉన్నా మానవత్వమొకటే, జాతులెన్ని ఉన్నా నీతి ఒకటే, ఫలములెన్ని ఉన్నా పరమార్థం ఒక్కటే. వాస్తవము నర్లవారి మాట. ఉపకారికి నుపకారము నెపమెన్నక చేయువాడే నేర్పరి సుమతి. తన కోపమే తన శత్రువు, తన శాంతమే తనకు రక్ష. దయ.
ఒకసారి చప్పట్లతో ధన్యవాదాలు అందజేయాల్సింది కోరుతూ, మరి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసినటువంటి మరి నాగలక్ష్మి మేడం, స్వాతి మేడం, వారికి సహకరించిన మిగతా ఉపాధ్యాయులందరికీ, మీరు మంచి కార్యక్రమం తీసుకున్నారు. భాషలో ఉన్నటువంటి వ్యాకరణ అంశాలు అవన్నీ విద్యార్థులకు ఒకసారి మళ్ళీ పరిచయం చేస్తూ ఆ ప్రక్రియ అంతా కూడా మీరు చార్ట్స్ రూపంలో మరి అందంగా అలంకరించి ఈ రోజు అంతర్జాతీయ మాతృభాష దినోత్సవానికి ఒక మంచి అలంకారంగా ఒక మంచి కార్యక్రమం చేపట్టే క్రమంలో మీరు దాన్ని మరింత అందంగా ఈ కార్యక్రమాన్ని చేపట్టినందుకు, మరి ఈ సందర్భంలో మన పాఠశాలకి విచ్చేసినటువంటి గౌరవ పెద్దలు మాతృమూర్తి వారిజ రాణి గారికి, ప్రొఫెసర్ వారిజ రాణి గారికి మీరు గ్రాండ్ క్లాప్స్ ఇస్తూ ఈ అంతర్జాతీయ మాతృభాష దినోత్సవం సందర్భంగా ఒక మాతృమూర్తిగా మన పాఠశాలకు రావడాన్ని మనందరం మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తూ వారి యొక్క ఆశీర్వచనం అందించాల్సిందిగా కోరుతున్నాం. మరి మన పాఠశాల సీనియర్ ఉపాధ్యాయురాలు మేడం ఉమాదేవి గారు, మరి జ్యోత్స్న మేడం గారు, సంగీత మేడం గారు, నాగలక్ష్మి మేడం, ఈరోజు ఈ కార్యక్రమంలో భాగస్వామి స్వాతి మేడం, అందరూ మహిళా ఉపాధ్యాయులు విచ్చేసి మేడంకి శాలువాతో, భగవద్గీతతో సన్మానం చేయాల్సిందిగా కోరుతున్నాను. మొదటిసారిగా మన పాఠశాలకు విచ్చేశారు. మీరు అందరూ గట్టిగా చప్పట్లతో క్లాప్స్ ఇస్తూనే ఉండాలి, మేడం సన్మానం పూర్తయ్యే వరకు. ఇదే ఫోటో. మేడం. మా సత్కారాన్ని, చిరు సత్కారాన్ని స్వీకరించిన మేడం గారికి ధన్యవాదాలు.